ఈ పాల కుక్కర్ ఏమో కానీ మా ఆయనతో తిట్లు తినాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందో అనుకుంటున్నారా? అయితే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. Nenu mee Sowmya. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అయితే మన ఇంట్లో ఈ పాల కుక్కర్ ఉందనే సంగతి అసలు నాకు గుర్తే లేదనమాట. ఎన్ని ఇయర్స్ నుంచి అది మూలన పడిపోయి ఉంది. ఇంకా నిన్న నైట్ ఎందుకో గుర్తొచ్చింది, అరే మన దగ్గర పాల కుక్కర్ ఉంది కదా, రోజు పాలన్నీ పొంగిపోతున్నాయి, వేస్ట్ అయిపోతున్నాయి, ఇది ఒకసారి ట్రై చేద్దామనేసి తీసానమాట. ఇంకా అందుకే నీట్గా కడిగాను. వాష్ చేశాక ఇక అట్లా ఉంది. సో పాల కుక్కర్లో ముందు వాటర్ పోయాలి కదా, వాటర్ పోయడం రాలేదు ఫస్ట్, ఇంకా తర్వాత వచ్చిందిలేండి ఫస్ట్ టైం కదా. ఇంకా వన్ లీటర్ పాలు అయితే పట్టినాయి దాంట్లో. ఇంకా వాట్ పాలు పోసేసి మంచిగా విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంతకు అసలు మీ ఆయన ఎందుకు తిట్టాడు అని అనుకుంటున్నారా? అయితే చూడండి మరి ఏమైందో. పాలు చూసారా, విజిల్ వస్తుందా అని వెయిట్ చేస్తుంటే రావట్లే, పాలు మొత్తం ఇరిగిపోయినాయి. ఇంకా మా ఆయన నన్ను పిచ్చి తిట్లు తిట్టాడనమాట, ఎందుకు పాలన్నీ ఇరక్కొట్టావని. పాలు ఇరిగిపోతే నన్ను ఎందుకు తిడతారండి?